హలో ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని, అంటే చాలా అవసరం అనేది ప్రపంచానికి ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుత కాలం ఏం నడుస్తుందనేసి మనం ఆలోచిస్తే, ఆన్లైన్ గేమింగ్ అనేసి ఒక బెట్టింగ్స్, అదేవిధంగా రమ్మీ గేము, అదేవిధంగా ఇంకా కొన్ని యాప్స్ తీసుకొచ్చి ఆ యాప్స్లో మీకు డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ మోసం చేస్తూ ఉన్నారు. అంటే ఫ్రీ మనీ, ఫ్రీగా మనీ వస్తుందని చెప్పి ఈ విధంగా మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆలోచిస్తే, మనమేమో చాలామంది ఉద్యోగాలు లేకుండా మధ్యలో చదువు ఆపేసి వాళ్ళు పనికి వెళ్ళకుండా, కొంతమంది ఏమో ఇంకా ఏంటంటే రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళు గలీజ్గా తిరగడం, చదువు మానేసి కొంతమంది అలా చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఏముంటుందంటే డబ్బులు ఉండవన్నమాట. వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి వీళ్ళు ఏం చేయాలి, ఏదో ఒకటి పని చేయాలి. కాబట్టి అది వీళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క యాప్లో మీకు డబ్బులు వచ్చేద్ది అనేసి ఎవరో చెప్పడం, ఆ యాప్ల్లోకి వెళ్ళి వీళ్ళు ఆడుకుని లక్షల లక్షల డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది ప్రస్తుతం. అంతేకాకుండా కొంతమంది కొన్ని యాప్స్ తీసుకొచ్చి మీరు ఇది కొనుక్కుంటే మీకు నెల నెల 1000 రూపాయలు పడుతుంది, 2000 పడుతుంది అని చెప్పి కొంతమంది మోసం చేయడం. కొంతమందిని ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఈ యాప్లో మీకు ఇది కానీ మీరు అందరికీ షేర్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి అని చెప్పి కొంతమంది ఏమో మీరు కొంతమందిని జాయిన్ చేయండి, మీరు ఎంతమందిని అయితే జాయిన్ చేస్తారో వాళ్ళ డబ్బులన్నీ మీకు 25 రూపీస్ లేకపోతే 50 రూపీస్ వాళ్ళు మీ డబ్బులు వస్తాయని చెప్పేసి అలా చెప్పడం కొంతమంది జరుగుతూ ఉన్నది. అయితే ఇది ఎలా జరుగుతున్నాయి మోసాలు అనేసి మనం ఆలోచిస్తే, ఇప్పుడు 25 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు ఒక్కొక్కరు జాయిన్ చేసినందుకు ఎంత వస్తుందని చెప్పి కొంతమంది ఎప్పుడైతే చెప్తున్నారో, అలాగే ఎవరైతే జాయిన్ చేస్తున్నారో ఎప్పుడైతే వారందరూ ఒక జనం కింద ఒక 1000 మంది, 10,000 మంది, 50,000 మంది అలా కూడిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కసారి మొత్తం దుకాణం ఎత్తేసి జాయిగా మోసం చేస్తున్నారు. ఒకటే రీసెంట్గా జరిగిందంటే అది 2023లో నేను చెప్తున్నాను. మా ఫ్రెండ్స్ ఏం చేశారంటే ఫిలిప్స్ యాప్స్లో ఒకరు ఏం చేశారంటే మీకు ఇది కొనుక్కుంటే డబ్బులు వస్తుంది, ఇది కొనుక్కుంటే డబ్బులు వస్తుంది అని చెప్పి ఫిలిప్స్ యాప్ అది పెట్టారన్నమాట. ఈ ఫిలిప్స్ అనేవాడు కంపెనీ ఫేక్ అనేసి అప్పటికి నేను చెప్పాను అనమాట. చెప్తే వాళ్ళు నా మాట వినలేదు. వినకుండా అది నాకు అప్పుడే అర్థమైంది, ఇదేంటి డబ్బులు ఫ్రీగా ఏమి ఇవ్వరు కదా అని చెప్పినా కూడా వాళ్ళు లేదు లేదు డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అని చెప్పి ఆ యొక్క మాటలు చెప్పేటప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, వీళ్ళేమో పనికి వెళ్ళేవారు కాదు, ఇంకేదో ఒకలాగా కుర్రోళ్ళు ఏం చేస్తారంటే బయట అప్పులు తెచ్చి ఫస్ట్ 10,000 పెట్టారన్నమాట. 10,000 పెట్టగానే వాళ్ళకి 20,000 వచ్చేసింది ఫస్ట్. రాగానే వీళ్ళందరూ అనుకున్నారు మేము ఏం చెప్పాం మీకు మోసం అన్నారు మీరు అని చెప్పేసి అనేసి మాట్లాడారు. 20,000 వస్తుంది, 10,000 10,000కి. తర్వాత ఏం జరిగింది, అందరినీ కూర్చుకున్నారన్నమాట. అందరూ కూర్చుకుంటే ఇంకా ఒక్కొక్కడు 50,000 పెట్టడం, ఒక్కొక్కడు 1,00,000 రూపాయలు పెట్టడం, ఒక్కొక్కడు 20 లక్షలు పెట్టడం, అలాగ అలాగ అలాగా మొత్తం డబ్బులు పెట్టేశారు. డబ్బులు పెట్టేసి వీళ్ళు ఏంటంటే తెలివిగా ఫ్రాడ్ చేసేవాళ్ళు ఒక డేట్ ఇస్తారన్నమాట. ఆ డేట్లోనే డబ్బులు రిలీజ్ అవుతాయని చెప్పి చెప్తారన్నమాట. ఇప్పుడు ఈ తింగరోళ్ళు అందరూ ఏం చేస్తారంటే, మీరు ఒక సంవత్సరంన్నర కడితే ఇది మీకు లక్షల డబ్బులు అయిపోతుంది, కోట్ల డబ్బులు అయిపోతుంది అని చెప్పగలనే వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే మొత్తం పొలమని అందరూ డబ్బులు ఎడేశారు. అలాగే మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అలా డబ్బులు ఎట్టడం జరిగింది. 4 లక్షల మంది ఏమయ్యారంటే వారు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయారు. అంటే అప్పులు తెచ్చేసి లక్షల లక్షలు, 4-5 లక్షలు, 3-5 లక్షలు, 2-5 లక్షలు అప్పులు తెచ్చేసి మళ్ళీ అక్కడ తెలివిగా చూడండి, ఇది కొనుక్కోవాలంటే మళ్ళీ బ్యాంక్ అకౌంట్కి, మళ్ళీ బ్యాంక్ అకౌంట్కి కూడా డైమండ్, సిల్వరు, బ్రాంజు అని చెప్పి ఈ డైమండ్ కొనుక్కుంటే ఇప్పుడు మీరు 50 లక్షలు పెట్టారనుకోండి, 50 లక్షలకి 10-15 కోట్లు, 20 కోట్లు ఎక్స్ట్రా డబ్బు వస్తుందని చెప్పి ఇలాగా అంటే అంతలాగా ఇప్పుడు 50,000 పెట్టినోడు ఏమంటాడు, అది ఎంత అవుతుంది, ఒక 5 లక్షల డైమండ్ కొనుక్కుంటే అది మీకు డబ్బులు వచ్చేటప్పటికి డైమండ్లో నుంచి 5 లక్షలు వస్తుందని చెప్పగలను. వీళ్ళందరూ కలిపి శుభ్రంగా పెట్టేశారన్నమాట. తర్వాత ఏమైందంటే మొత్తం తూర్పు తిరిగి దండం పెట్టారు అందరూ కూడా. ఇంకా మొత్తం జెండా ఎత్తేసాడు, డబ్బులన్నీ లాగేశాడు. ఇంకొన్ని యాప్లు ట్రేడింగ్ యాప్లు అని చెప్పి ఈ మధ్యన సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఈ ట్రేడింగ్ యాప్లు, గీడింగ్ యాప్లు ఏమీ కూడా అన్నీ అబద్ధమే. ఏంటంటే 800 మీరు పెట్టుకోవాలి ఫస్ట్. 800 పెట్టుకోగలనే మీకు కొన్ని కాయిన్స్ వస్తాయి. ఆ కాయిన్స్ని జాజాయిగా అది మీకు ఇంక్రీజ్ అవుతుంది, ట్రేడ్ అవుతుంది, అది అలా అవుతుంది అని చెప్పి ఇన్వెస్ట్ చేయాలి ముందని చెప్పి మొత్తం ప్రపంచానికి అందరికీ వాళ్ళు కూడా అంతే. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే మీకు ఒక 50 రూపాయలు ఎక్కువ వస్తే మళ్ళీ ఏయో మీకు గిఫ్ట్లు ఉంటాయని చెప్పేసి దాంట్లో ఫ్రాడ్ ఒకడు అలా చేస్తూ మొత్తం మోసం చేసేస్తున్నాడు. అసలు ఏంటంటే జనాలకి ఏంటంటే ఏదో వచ్చేస్తుంది అని చెప్పగలనే అందరూ ఏమవుతారు, మరి ఆశపడుతుంది కదా డబ్బులు లేని వాళ్ళ దగ్గర. ఈ విధంగా వాళ్ళ దగ్గర డబ్బులు లేని కూడా వారు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా వారు చేసి మోసపోతూ ఉన్నారు. రమ్మీ గేమ్ మనందరికీ తెలుసు. రమ్మీ ప్యాకెట్లో అది అందరూ అనుకుంటారు వీళ్ళు ఆడుతున్నారేమో అని అనుకుంటారు, మనుషులు ఆడుతున్నారేమో అనుకుంటారు. అక్కడ ఆడేది కంప్యూటర్ అన్నమాట. ఫస్ట్ మీకు 100 రూపాయలు పెడుతుంది, తర్వాత 500 లేపేస్తుంది. అసలు ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు 10 రూపాయలు వస్తుందని చెప్పి మీరు ఆశపడి ఎప్పుడైతే ఫ్రీ మనీ కోసం వెళ్ళారనుకోండి, మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది ఫస్ట్ ఖచ్చితంగా అది. ఎందుకంటే మనము ఆలోచించాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తే మనం కష్టపడి కప్పులు కడిగినా పర్లేదు, కానీ ఫ్రీ మనీ కోసం వెళ్ళారా మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి ఖచ్చితంగా. చాలామంది యంగ్స్టర్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చదువుకోవట్లేదు, ఉద్యోగాలు ఉండట్లేదు, పోనీ చదువుకున్న ఉద్యోగాలు రావాలని చాలామంది ఉంటున్నారు. వీళ్ళకి ఏంటంటే ఇంకా మనీ సంపాదించాలన్న ఆశతో వారు ఏదో ఒకటి చేయాలని చెప్పి చేస్తూ ఉన్నారు. చివరికి వారు తప్పు ద్రోవల్లోకి వెళ్ళిపోయి వారు బుక్ అయిపోతున్నారు, పిచ్చోళ్ళు అయిపోయి కొంతమంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ డబ్బు మనుషుల్ని మోసం చేస్తుంది. మీకు విషయం చెప్తాను, మనము కష్టపడి తాపీ పని చేసినా పర్లేదు, కష్టపడి టైల్స్ పని చేసినా పర్లేదు, కష్టపడి సీలింగ్ పని చేసినా పర్లేదు, కష్టపడి సిమెంట్ బస్తాలు మోసినా పర్లేదు, రోజుకు ఒక 800 700 కూలి వచ్చినా అదే మనం నిలబెట్టుకుంటూ రోజు పనికెళ్ళి చాలా బెస్ట్. మీ జీవితంలో ఎంత బెస్ట్ అంటే చాలా బెస్ట్. నిజంగా మీరు కానీ యాప్ల్లో కానీ ఆడితే దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియపరచండి. మీకు తెలియని విషయం ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్ కోసం కూడా చెప్తాను. క్రికెట్ బెట్టింగ్లో యాప్లు వస్తాయి. ఇప్పుడు మీరు అనుకుంటారు బాల్కి బాల్ మనం ఏం చెప్తారంటే స్కోర్ అక్కడ చూపిస్తారన్నమాట. బాల్కి బాల్ యాప్లు తీసి వాళ్ళు ఏమి పిచ్చోళ్ళు కాదండి, డబ్బులు మీకు ఊరుకుని వచ్చేస్తంటే సంపాదించుకుంటారంటే మీరు ఏమో వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏంటంటే అక్కడ కంప్యూటర్స్ ఆడుతామన్నమాట, గేమ్ సిస్టమ్స్ ఆడతాయి. ఈ సిస్టంలో బాల్ ముందే అది ఏమవుతుందో కూడా సిస్టాలు తెలుసు. ఆ టైంకి ఇవి రిలీజ్ చేస్తే మీకు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఏమవుతుందంటే ఒక్క సెకండ్ 2 సెకండ్లు డిలేగా ఉంటుంది. వాళ్ళు ముందే చూసి ఒకవేళ మీరు కానీ ఒక 50,000 పందెం పెట్టారనుకోండి, అది ఓకే చెప్పేస్తుంది, అది బాలు ముందే అడిగి తెలుసు కాబట్టి. ఒకవేళ మీరు 50,000 పందెం పెట్టారనుకోండి, ఆ బాలు ఆ టైంకి అది మీరు అనుకున్నది జరిగిందనుకోండి, దాన్ని అడు నో అని చెప్పి మీకు పంపిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా జరిగింది. అయితే ఇది మా ఊళ్ళు ఆడి ఆడి చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు, కొంతమంది ఊర్లు వదిలేసి వెళ్ళిపోయారన్నమాట. ఇది నాకు అంటిద్దామని చెప్పి చాలామంది అంటించారు. అయితే నేను బాబు వద్దురా బాబు అని చెప్పి నమస్కారం పెట్టాను. ఎందుకంటే అప్పుడు నా డబ్బులు కూడా 5,000 పోనీమాట బెట్టింగ్ యాప్లో ఆడి.
అందుకనే మీ అందరికీ చెప్తున్నాను, దయచేసి ఈ ఫ్రాడ్ నుంచి చాలామంది ఫ్రాడ్లెంట్స్ చాలామంది తయారైపోతున్నారు. మీరు చూసుకోండి, ఎక్కడైనా మోసమే, ఈ ప్రపంచం అంతా మోసం. అసలు మీకు చెప్తున్నాను, కష్టపడింది 100 రూపాయలైనా పర్లేదండి, అది నిలబడుతుంది. అన్యాయంగా సంపాదించుకోవాలనుకున్నది అస్సలు నిలబడదు. Free money అనేది అస్సలు నిలబడదు. దానికోసం మీరు దయచేసి ఆలోచించుకొని మీ మైండ్ని మీరు కరెక్ట్గా సెటరేట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు కానీ కంట్రోల్ చేసుకోలేదనుకోండి, అది మీకు ఏమవుతుందంటే జీవితాన్ని పాడు చేసేస్తుంది, వ్యసనాలకి తీసుకెళ్ళిపోద్ది. అసలు పక్కన ఎవరు ఉండరు. మీకు మీరు డబ్బులు పోయిన తర్వాత ఏమవుతుందో తెలుసా? పిచ్చోళ్ళగా ఒంటరిగా తిరుగుతుంటారు, ఏదో కోల్పోయిన వాళ్ళలాగా పిచ్చోళ్ళ తిరుగుతుంటారు. అలాగా పిచ్చోళ్ళు అయిపోయి అందరూ కూడా నాశనం అయిపోతున్నారు. మోసం ఫ్రెండ్స్, మీరు ఆలోచించాలి. మోసాలు ఈ ప్రపంచంలో అంతా మోసమే. ఈ మోసాల్లోకి మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా నాశనం అయిపోతారు. దయచేసి ఆలోచించండి, దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా యాప్ల్లో కానీ ఆడితే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చూసి ఒక 10 మందిరైనా చాలా మంచి వీడియో చేసామని చెప్తారేమో అనేసి నాకు, మీరు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా ఎవరైనా సరే ఈ వీడియోని దయచేసి, ఎందుకంటే దేవుడు వాక్యం చెప్తూ ఉన్నది, ధనము సమస్త కీడులకు మూలం. అంటే డబ్బు అనేది చాలా దారుణం అనేసి దేవుడు వాక్యం చెప్తూ ఉంది. క్లియర్గా దేవుడు చెప్తున్నాడు. ఎందుకు డబ్బు మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది అంటే మీకు చెప్తాను చూడండి. మనకు డబ్బు లేకపోతే మనం ఉండలేం. కానీ దేవుడు భూమిని, ఆకాశాన్ని, నక్షత్రాలని, చెట్లని, పుట్టలని, వీటన్నిటిని దేవుడు మనకి ఫ్రీగా సృష్టించాడు, డబ్బుకు సృష్టించలేదు. మనం డబ్బు ఇచ్చి ఏం కొనక్కర్లేదు, గాలిని మనం డబ్బు ఇచ్చి కొనక్కర్లేదు. కానీ ఎప్పుడైతే మానవ జాతి భూమి మీదకి వచ్చిందో, మానవ జాతి చేయడం మొదలుపెట్టింది ఏంటి? డబ్బు, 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 డబ్బు. ఈ డబ్బు కోసం చాలామంది తప్పుడు పనుల్లోకి వెళ్ళిపోతున్నారు, తప్పుడు వేషాలు వేస్తూ ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈ తప్పుడు వేషాల్లోకి వెళ్ళిపోతున్న ఈ betting apps, online betting apps కోసం మీ అందరికీ నేను దయచేసి నా విన్నపాన్ని నేను వినిపిస్తూ ఉన్నాను. ఎందుకంటే మోసపోకండి, Free money మిమ్మల్ని నాశనం చేస్తుంది, తర్వాత ఎవ్వరూ రక్షించలేరు. ఒకవేళ ఈ వీడియో కానీ చూస్తే ఎవరైనా దయచేసి మానేయండి. అది డబ్బులు వస్తుందని చెప్పి మీకు నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ 100 రూపాయల నుంచి ఒక 1000 రూపాయలు, 2000, 3000 వస్తుంది, ఒక 10,000 దాకా వచ్చేస్తుంది. తర్వాత నుంచి ఇంకా మీరు ఇల్లులు ఆస్తులు అమ్మేసుకోవడం, ఇంకా మొత్తం అమ్మేసుకొని మొత్తం ఇంకా రోడ్డు మీద మీరు తిరగడం తప్ప ఏమీ చేయలేరు. అది మాత్రం నిజం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలనేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. Thanks for watching this video. Thanks for all. Share this video to everyone.